తిరుపతి జిల్లా గూడూరు రూరల్ పరిధిలోని కలర్ షైన్ రేకుల పరిశ్రమలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఆదిత్య అనే వ్యక్తి మృతి చెందగా మరో ఐదు మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ విషయం తెలుసుకున్న మీడియా ప్రతినిధులు పరిశ్రమ వద్దకు చేరుకున్నారు. జర్నలిస్టులను లోపలికి వెళ్లనీయకుండా యాజమాన్యం, సిబ్బంది అడ్డుకున్నారు. మీడియా ప్రతినిధులపై యాజమాన్యం బెదిరింపులకు పాల్పడడంతో గేటు వద్ద ధర్నాకు దిగారు. యాజమాన్యానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. విషయం తెలుసుకున్న స్థానిక పోలీసులు అక్కడకు చేరుకుని యాజమాన్యంతో మాట్లాడారు. మీడియాను ఎలా ఆపుతారంటూ సిబ్బంది తీరుపై పోలీసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గాయపడ్డ క్షతగాత్రులను హుటాహుటిన నెల్లూరుకి తరలించారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
అయ్యా వాళ్ళు చేస్తారు అయ్యా, రైటా వాళ్ళు చేస్తారు.
ఏం జరిగింది, ఎట జరిగిందని కనుక్కోవడానికి వచ్చిన వాళ్ళ మనం ఆపేస్తే అది ఏం జరుగుతుంది లోపల?
కూర్చోండి, విషయం చెప్తానంటే అయిపోద్ది కదా.
ఇప్పుడు ప్రమాదం జరిగింది, ప్రమాదం జరిగిందనే కదా మనం చెప్తాము.
లేదు చెప్పలా, చెప్పకపోతే రౌడీలు మేమా? రౌడీలు రౌడీలు దౌర్జన్యం చేయడానికి వచ్చామా?
లేదా దౌర్జన్యం చేయడానికి వచ్చామా, ఏదైనా లూటీ చేయడానికి వచ్చామా, ఏం చేయడానికి వచ్చాము?
అండ్ కొట్లాటకు వచ్చామా? ఇక్కడ ఉన్నాం మేము, మీ లోపలికి రాలేదు.
ఇప్పుడు మా వర్క్ ఏంది?
చెప్పండి.
అది ఏం
ఏం మాట్లాడారు? రౌడీలు మేమా? రౌడీలు
మా డ్యూటీ కూడా మేము చేస్తున్నాం.
మీరు చేస్తున్నారు, నేను మిమ్మల్ని ఏమన్నా మీరు తప్పు మాట్లాడింది మీతోటి. ఆగండి, ఫోటోలు ఎందుకు తీస్తున్నారు, ఏమన్నా అడగకుండా ఇంతే కదా అడిగింది.
రౌడీలు అని చెప్పి ఎలా మాట్లాడారు బాస్?
సార్ నేను
రౌడీలు అని చెప్పి ఎలా మాట్లాడారు?
మీడియా వాళ్ళు ఫోటో సార్ సార్ ఒక్క నిమిషం.
మాట్లాడలేదు రౌడీలు.
అయిపోతే వెళ్దాం ఉంటాయి. అక్కడి నుంచి ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చేసి ట్రక్ అక్కడ చేసుకొని వెళ్తారు. అందరికీ నమస్కారం. గూడూరు రూరల్ మండల పరిధిలోని కలర్ షైన్ అనే ఫ్యాక్టరీలో ఈరోజు ఉదయం తొమ్మిదిన్నర గంటల సమయంలో ప్లాంట్ని రీస్టార్ట్ చేసేదానికోసంగా ఆక్సిజన్ లీకేజీ ఏదైనా ఉందా అనేది వాళ్ళు అంత ప్రాసెస్ చేసుకునే సమయంలో జింక్ పార్ట్ జింక్ పార్ట్లో నుంచి చిన్న ఎక్స్ప్లోజన్ రావడంతో ఆ ఆక్సిజన్ చెక్ చేస్తున్న ఫర్నస్ పైపుకు సంబంధించి ఆక్సిజన్ లీకేజ్ ఏమైనా ఉందా అని చెప్పేసి చెక్ చేసుకునే సమయంలో జింక్ పార్ట్ నుంచి వచ్చిన ఎక్స్ప్లోజన్ వల్ల ఒక వ్యక్తి ఆ పార్ట్లోకి పడిపోయినట్టుగా ఫుటేజ్ కనిపిస్తూ ఉంది. అలాగే అక్కడ ఆ చెక్ చేస్తున్న వాళ్ళలో పది మందికి సింపుల్ ఇంజరీస్ జరగడం జరిగింది. ఈ చని మిస్సింగ్ ఎవరైతే ఆ పార్ట్లోకి పడిపోయాడు అని అనుకుంటున్న వ్యక్తి పేరు ఆదిత్య, ఉత్తరప్రదేశ్కు చెందిన వ్యక్తిగా తెలియజేస్తున్నారు. అతని పూర్తి వివరాలు ఇంకా రావాల్సి ఉంది. రెండు వేల ఇరవై మూడులో కంపెనీలో చేరాడని చెప్పేసి అప్పటి నుంచి వర్క్ చేస్తూ ఉన్నాడని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. అతని పూర్తి వివరాలు కూడా తీసుకోవాల్సి ఉంది. ఈ రిమైనింగ్ పది మంది ఎవరైతే చిన్న చిన్న ఇంజురీస్ జరిగి హాస్పిటల్కి షిఫ్ట్ చేశారో వాళ్ళు కూడా ఆల్మోస్ట్ బీహార్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చి ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. వాళ్ళంతా కూడా గూడూరులో రెసిడెన్స్ ఉంటూ ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నారని చెప్పేసి కంపెనీ వాళ్ళు తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ ఎక్స్ప్లోజన్ సంబంధించి కంపెనీ వాళ్ళు కూడాను ఎట్లా జరిగింది ఏంటనేది వాళ్ళు కూడా ప్రాసెస్ చేస్తూ ఉన్నారు. ఎఫ్ఎస్ఎల్ టీమ్ని అండ్ అట్లాగే ఫ్యాక్టరీస్ ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్ని వాళ్ళని కూడా పిలిపడం పిలవడం జరిగింది. దాని రిపోర్ట్ తీసుకొని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి పూర్తి వివరాలు మీకు తదుపరి తెలియజేయడం జరుగుతుంది. జింక్ పార్ట్ ఆరు వందల డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. అది ఫ్యాక్టరీ రన్నింగ్లో ఉన్నా లేకపోయినా ఆరు వందల డిగ్రీల సెల్సియస్ దాన్ని మెయింటైన్ చేస్తూ ఉండాలి. సో ఎఫ్ఎస్ఎల్ టీమ్ని దాని గురించి పూర్తి నివేదిక ఇవ్వడం కోసం వాళ్ళని కూడా ఇక్కడికి రమ్మని చెప్పేసి చెప్పడం జరిగింది. అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళ సర్టిఫికేషన్ బేస్ చేసుకొని చేయడం జరుగుతుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.